సాధారణ ఎన్నికల్లో కూటమి పక్షాల ప్రభుత్వం కూటమి పక్షాల నుండి పార్వతీపురం ఎమ్మెల్యేగా బోనెల విజయచంద్ర టీడీపీ అభ్యర్థిగా విజయం సాధించారు. ఆయన విజయం వెనక ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు కష్టపడి పనిచేయడం అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే విజయచంద్ర ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత సామాన్య కార్యకర్తలను, క్రియాశీలక కార్యకర్తల్ని, కీలక వ్యక్తుల్ని పట్టించుకోవడం లేదన్న విమర్శల నేపథ్యంలో బలిజిపేట మండలం పెద్దంపేట గ్రామంలో గ్రామానికి చెందిన టీడీపీ పార్టీ అధ్యక్షులు, ఉప సర్పంచ్ అయిన పుట్నూరు సాంబమూర్తి గారిని మేము కలిసి ఆయన వివరణ కోరగా ఆయన నుండి ఆవేదన వ్యక్తమైంది.
సాంబమ్మ
సాంబమూర్తి గారు, ఎమ్మెల్యే గారు మీకు అందుబాటులో ఉంటుంటారండి?
ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉన్నారు కానీ మాకు పట్టించుకోలేదు. ఎమ్మెల్యే గారు బయలుదేరి పెద్దంపేట వచ్చారు. వచ్చిన తర్వాత జనసేన కుర్రోళ్ళే తప్పించి టీడీపీ పాత కార్యకర్తలే పట్టించుకోలేదు. ఆ తర్వాత ప్రతి దీనికి మమ్మల్ని గెలిచాక పెట్నూరు సాంబమూర్తి ఎక్కడ ఉన్నాడో ఏటనేది మమ్మల్ని పిలవట్లేదు. ఏ కొన్ని కొన్ని పనులు ఏవైనా వేరే వాళ్ళు వెళ్తే చెప్తారు కానీ నేను కనీసం ఎక్కడున్నాడో నాకు గౌరవం ఇవ్వలేదు. అలాగే పెద్దంపేటలో ఎన్ని దఫాలు మండలంలో కానీ పార్వతీపురము, బొబ్బిలి మీటింగ్లకి ఎన్నో నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని జనాలు తీసుకొచ్చి అందరినీ కలుపుకొని చేశాను. నేను ఎంతో సొమ్ము ఖర్చు పెట్టాను పార్టీ గురించి. పార్టీ అంటే ఇది ఊర్లో ప్రతి ఒక్కరు టీడీపీ అంటే భయపడారు. అలాంటి టైంలో నేను కష్టపడి ముందుకు వచ్చి తెలుగుదేశం జెండా కట్టమంటే ఎవరు కట్టలేకపోతే ప్రతి విజయ్ చంద్ర గారి ఇంటికి వెళ్ళి తెచ్చి జెండాలు ప్రతి స్తంభానికి ఇంటికాడ నా ఇంటి మీద కట్టాను మొదట మొట్టమొదటిసారి. అలాగే ఈరోజు నాకు గౌరవించి ఎమ్మెల్యే గారిని పార్టీ గురించి పార్టీలో ముందు నుండి కష్టపడిన కార్యకర్తలకి గౌరవించి మీ అందరినీ సెలవు తీసుకో తీసుకో.
ఇప్పుడు ఒకసారి వేసి వినిపించు.